హాయ్ అండి, ఈ సారీ చూస్తున్నారా? నేను ఎప్పుడు ఒక విషయం ఏం చెప్తానంటే, opening video must and sure. Opening video మనకి ఖచ్చితంగా కావాలి అని ఎందుకు చెప్తానంటే, నేను ఈ సారీస్ని 2 ఆర్డర్ చేశా, కానీ నాకు ఇందులో ఒకటే వచ్చింది. కానీ ఏదైతే ఓపెనింగ్ వీడియో మీరు ఓపెనింగ్ వీడియో తీసి ప్రాపర్ ఓపెనింగ్ వీడియో తీసి మీరు పంపించారంటే మీకు ప్రాబ్లం రెక్టిఫై అవుతుందని నేనే కాదండి, ఆన్లైన్ బిజినెస్ చేసే ప్రతి ఒక్కరు కూడా మీకు అదే విషయం చెప్తారు. సగం సగం ఓపెనింగ్ వీడియో తీసి అది పంపిస్తే వెండర్సే కాదు, ఎవ్వరు సొంతంగా బిజినెస్ చేసుకునే వాళ్ళు కూడా యాక్సెప్ట్ చెయ్యరు. ఇది నేను మీకు ప్రూఫ్గా ఇది ఏదైతే చీర ఉందో ఇది వచ్చింది. ఈ కలర్ నేను స్క్రీన్ మీద యాడ్ చేస్తాను, ఏ చీర రాలేదు అని చెప్పి ఆ స్క్రీన్ షాట్లు కూడా యాడ్ చేస్తాను చూడండి. అది వచ్చాక నేను మళ్ళీ మీకు వీడియో తీసి పెడతాను చూడండి. Opening video must and sure అండి, ఖచ్చితంగా ఓపెనింగ్ వీడియో ఉండాలి, అదొక ప్రూఫ్ అనమాట. ఓపెనింగ్ వీడియోని మా చెల్లి నా దగ్గర కొనుక్కున్నా కూడా, మా వదినలు నా దగ్గర కొనుక్కున్నా కూడా, మా సిస్టర్స్ నా దగ్గర కొనుక్కున్నా కూడా, ఓపెనింగ్ వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చింది అంటే ఓపెనింగ్ వీడియో లేకుండా నేను రెక్టిఫై చేయలేనండి. అర్థమవుతుందా? సీరియస్గా చెప్తున్నానని కాదు. ఇప్పుడు మీ కళ్ళ ముందే దీని వీడియో కూడా నేను ఇప్పుడు మీకు యాడ్ చేస్తాను. ఇందులో మీ కళ్ళ ముందే నేను ఇప్పుడు ఒక ప్రాబ్లాన్ని చూపించాను, ఆ ప్రాబ్లం ఎట్లా సాల్వ్ అవుతుందో కూడా నేను చూపిస్తాను. కానీ ఓపెనింగ్ వీడియో లేకున్నా ఇప్పుడు మీరు నిజంగానే మీకు ప్రాబ్లం వచ్చింది, కాకపోతే మీరు ప్రాపర్ ఓపెనింగ్ వీడియో తీయకుండా మాకు ఒకటేసారి వచ్చిందంటే నమ్మరండి, నన్ను కూడా నమ్మరు. మేము అబద్ధం చెప్తామా? ఇప్పుడు మా చెల్లె ఉంది అనుకుందాం, అక్క నేను అబద్ధం చెప్తానంటే మీరు నాకు అబద్ధం చెప్పలేకపోవచ్చు, కానీ వాళ్ళకి నేను నిజం చెప్పలేను కదా. కాబట్టి ఒకవేళ నేను సొంతంగా స్టాక్ తీసుకొచ్చుకొని మీకు సేల్ చేస్తున్నా కూడా ఓపెనింగ్ వీడియో లేకున్నా కూడా ఎవ్వరూ కూడా యాక్సెప్ట్ చేయరు. అర్థమైందా? ఇది ఇప్పుడు మీ కళ్ళ ముందే ఒక ప్రాబ్లం వచ్చింది కాబట్టి నేను చెప్తున్నా. ఈ సారీ వచ్చేసి 600 ఫ్రీ షిప్పింగ్, 600 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుంది చీర. అంటే మనకున్న బడ్జెట్లో చీర చూడండి చాలా బాగుంది, చాలా చాలా నైస్గా ఉంది. ఎవరైనా కావాలనుకుంటే చాలా ప్రీమియంగా కూడా ఉంది. మన వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేయండి. ఒకవేళ ప్రాబ్లం వచ్చి ఉంటే ఆ ప్రాబ్లాన్ని వీడియోలో చూపించగలిగితే, మొత్తం డ్యామేజ్ ఇష్యూ కానీ ఏదైనా కూడా ప్రాపర్గా మీరు ఇట్లా వీడియోలో చూపించగలిగితే సారీ కానీ జ్యువెలరీ కానీ ఏదైనా కూడా రిటర్న్ యాక్సెప్టబుల్.
ప్రాపర్ ఓపెనింగ్ వీడియో లేనిది అది నిజంగా ప్రాబ్లం వచ్చినా కూడా I'm helpless. నిజంగా నేను ఏమీ హెల్ప్ చేయలేను. అర్థమవుతుందా? సీరియస్గా చెప్తున్నాను కాదండి, అట్లా రావద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాబ్లం రాదు, కానీ వస్తే మాత్రం opening video must and sure. ఓకేనా? Hi hello, this is Narmada from LASYA Fashions. రీసెంట్గా కొన్ని సారీస్ అప్లోడ్ చేస్తున్నానండి మన యూట్యూబ్ ఛానల్లో. ఒకసారి ఎవరైనా వెళ్ళి చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. అదే వీడియోలో నేను ఇంకొక వీడియో యాడ్ చేయాలి. ఇంకొక పార్సల్ ఓపెన్ చేసేటప్పుడు నేను 2 సారీస్ ఆర్డర్ పెట్టాను నా వెండర్ దగ్గర. అది నాకు ఒకటే డెలివరీ అయింది. అది నేను వెంటనే వాళ్ళకి అంటే ఏదైనా ప్రాబ్లం వస్తే ప్రాబ్లం కూడా రెక్టిఫై అవుతుందని ఒక ప్రూఫ్ అంతేనండి. ఇప్పుడు ఆ చీర అయితే నాకు ఒకటే వచ్చింది, ఇంకోటి రాలేదని చెప్పాను కదా. ఆ శారీ వచ్చింది, నేను ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను. అలాగే ఒక్కటే వచ్చిందని చెప్పాను కదా, ఆ వీడియో కూడా నా దగ్గర ఉంది. అది బిఫోర్ వీడియోలోనే నేను పెట్టేది, కాకపోతే ఈ చీర వచ్చిన తర్వాత అది ఇది కలిపి పెడదాంలే అనే ఉద్దేశంతో అది అట్లనే ఉంచాను. అది కూడా నేను ఈ శారీతో పాటు యాడ్ చేసి పెడతాను. ఒకసారి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఒకవేళ నచ్చితే కనుక ఎవరైనా కావాలి అంటే అనుకుంటే కనుక ఆర్డర్ ప్లేస్ చేయండి. సెమీ పట్టులో వచ్చేసి 600 ఫ్రీ షిప్పింగ్లో మనకి శారీస్ వస్తున్నాయి. ఒకసారి లుక్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు నేను ఇదైతే ఓపెనింగ్ వీడియో తీసిన తర్వాత నేను నెక్స్ట్ మీతో మాట్లాడతాను. ఓకే, ఇగోండి శారీ అయితే ఓపెన్ చేసేసా. ఇవి 2 శారీస్ ఆర్డర్ పెట్టానండి. నేను ఆ వీడియో కూడా యాడ్ చేస్తానండి. ఇంకా దాని గురించి ఎక్స్ప్లెనేషన్ చేసినా లెంత్ ఎక్కువైపోయిద్ది. ఇగోండి శారీ వచ్చేసి, ఈ శారీస్ వచ్చేసి 600 ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నాయండి. 600 free shipping. కొంచెం ఇట్లా చూపించు. ఇగోండి శారీ అంతా ఇట్లా వస్తుంది. ఇది వచ్చి బోర్డర్ చూస్తున్నారా? షైనింగ్ కూడా చాలా బాగుంది. 600 అయినా కూడా చాలా బాగుంది. షైనింగ్ కానీ శారీ కానీ చాలా బాగుంది. కాబట్టి ఎవరైనా కావాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా? అయితే కొంచెం పైకి పెట్టు.
చూస్తున్నారా? శారీ అయితే చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే, ఏదైనా ఆర్డర్స్ మీకు డెలివరీ అయ్యేటప్పుడు ఆర్డర్లు ఏదైనా చాలామంది అడుగుతారు, సేమ్ రాకపోతే ఎట్లా? సేమ్ వస్తాయి. ఫోటోగ్రఫీ మీద ఒక 5% శారీస్ కలర్ డల్ అవుతాయి, అది చూసుకొని దాన్ని బట్టి ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి. అది ఎవరిమైనా చెప్పేది. ఇంకోటి ఏంటంటే, ఏదన్నా మీరు ఏదైతే ఆర్డర్ చేశారో ఆ ఐటెం రాకపోతే ఖచ్చితంగా రీప్లేస్మెంట్ ఉంటుంది. దాని గురించి వరీ అవ్వాల్సిన అవసరం లేదు. జ్యువెలరీస్ కానీ శారీస్ కానీ అది నా రెస్పాన్సిబిలిటీ అని చెప్తున్నాను. కానీ నేను ఎంతవరకు రెస్పాన్సిబుల్ తీసుకోగలను అంటే, ఓపెనింగ్ వీడియో మీరు నాకు పంపించినప్పుడు నేను ఇది ఓపెనింగ్ వీడియో ప్రాపర్గా తీసా, నా వెండర్కి నేను సెండ్ చేసా, వెంటనే నాకు ఐటెం డెలివరీ వేరే సారి వెంటనే డెలివరీ అయిపోయింది. సగం మనం నిజమే చెప్తా ఉండొచ్చు, కానీ వెండర్స్ యాక్సెప్ట్ చేయరండి. అది నేను చెప్పేది. ఇప్పుడు ఒకవేళ మేము సొంతంగా స్టాక్ తీసుకొచ్చుకున్నా కూడా చేయలేము. Opening video must and sure. మీరు ఎన్ని వేలు పెట్టి ఆర్డర్ చేసినా కూడా ఎవరి దగ్గరనండి, నా దగ్గరనే కాదు, మీరు ఎవరి దగ్గర కొనాలి అనుకున్నా కూడా ఓపెనింగ్ వీడియో ఖచ్చితంగా ఉండాలి. అది మనకి ఒక ప్రూఫ్. ఎంతండి, చాలా ఇన్వెస్ట్ చేస్తాము, ఒక 500 600 ఎంతో కొంత పెట్టి ఏదో ఒకటి నచ్చింది అనే కదా కొనుక్కుంటాము. ఒక్క 5 నిమిషాలు కేటాయించి ఓపెనింగ్ వీడియో తీయలేమా చెప్పండి? తీయాలండి. ఓపెనింగ్ వీడియో తీస్తే అదొక ప్రూఫ్ అనమాట. అంటే ఎన్నిసార్లు చెప్తున్నామని కాదు, కానీ అదే ఇంకా చెప్పాలి కదా, మీకు కూడా తెలియాలి కదా. ఇప్పుడు చాలా వరకు జనాలకి తెలిసిందండి. ఫస్ట్ 8 ఇయర్స్ క్రితం, 8 ఇయర్స్ నుంచి నేను ఈ బిజినెస్ చేస్తున్నాను. అప్పటి నుంచి ఇప్పటికి day by day, day by day, day by day online అనేది చాలా మస్ట్ అయిపోయింది. ప్రతి ఒక్క ఇళ్లలో కూడా ఆన్లైన్ చాలా అయిపోయింది. అందరికి ఇప్పుడు తెలుస్తుంది. కాకపోతే ఎక్కడో రేర్ ఉంటారండి ఇంకా తెలియని వాళ్ళు. ఒకవేళ నేనే సొంతంగా స్టాక్ తీసుకొచ్చి మీకు సేల్ చేస్తున్నా కూడా ఓపెనింగ్ వీడియో ఖచ్చితంగా ఉండాలి. మీ కళ్ళ ముందే నేను ఒక ప్రూఫ్ని నేను మీకు చూపిస్తున్నాను. అట్లాగే జ్యువెలరీస్ కూడా ప్రాబ్లం అనేది చాలా వరకు రాదు అండి. ఇప్పుడు వచ్చేటప్పుడు మంచిగా వచ్చేటప్పుడు నేను మీకు దాని లుక్ని ఎలాగైతే చూపిస్తున్నానో ఇప్పుడు యూట్యూబ్లో చాలామంది ఇట్లాంటి వీడియోస్ పెట్టరు. ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తున్నామని కూడా అది నా రెస్పాన్సిబిలిటీయే కదా, అది కూడా నేను వీడియో పెట్టాలి. ఇప్పుడు ఇది పెట్టలేదు అనుకోండి, నా దగ్గరకు వచ్చిన జ్యువెలరీస్ని శారీస్ని అద్దరిపోయేలాగా లుక్ చూపించి నేను మీకు పెట్టాను అనుకోండి, కొంటారు.
కొనరని కాదు, కానీ ఇది కూడా ఒక నమ్మకం. ఎందుకంటే నన్ను ఫస్ట్ ఎవరైనా అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఇప్పటికీ చాలాసార్లు ఆర్డర్ పెట్టుకున్నా, మేడం గారు చూసింది మంచిగానే వస్తుందా, అదే అంటే ఆర్డర్ పెట్టే ముందు అది ఒక కామన్ డైలాగ్ అయిపోయింది. అది కామన్ డైలాగ్ ఇక అవ్వకూడదు కదా, నమ్మకం ఉండాలి. నా దగ్గర ఎవరైనా కొంటున్నారంటే, నా రెస్పాన్సిబిలిటీ మీద ఎవరైనా ఒక ఐటెంని ఆర్డర్ చేస్తున్నారు అంటే కనుక మీకు నమ్మకం ఉండాలి. ఆ నమ్మకాన్ని నేను మీకు ఇవ్వగలగాలి. అందుకనే బిజినెస్లో ఇది నమ్మకం అనేది, ట్రస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. దాని మీదే నేను బేస్ అయ్యి ఉంటా. కాబట్టి వచ్చినప్పుడు వాటి లుక్ని ఎట్లా నేను మీకు చూపించాను, ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా ఆ ప్రాబ్లం రెక్టిఫై అయిందని కూడా నేను మీకు చూపించాలి కదా. ఒకవేళ ఇన్ని సంవత్సరాలుగా నా దగ్గర చాలామంది ఆర్డర్ పెట్టున్నారు, మీకు ఎవరికైనా ప్రాబ్లం ఉండి మీరు కనుక ఎవరైనా నా వీడియో చూసుండి నేను మీ ప్రాబ్లం సాల్వ్ చేయలేదు అనుకునే వాళ్ళు ఎవరైనా కూడా ఓపెన్ ఛాలెంజ్, ఎవరైనా కూడా మీరు నా వీడియో కింద కామెంట్ పెట్టచ్చు. చాలామంది ఆర్డర్ పెడతారండి, చాలామంది. నాకున్న లిమిటెడ్ కస్టమర్స్ కూడా రిపీటెడ్ కస్టమర్స్, వాల్యుబుల్ కస్టమర్స్. అందులో మీరు కూడా ఒకరు అవ్వాలనేది నా కోరిక, అంతే. శారీస్ అయితే శారీస్ కూడా అండి, చాలామంది కొంచెం చీరల విషయంలో ఆలోచిస్తారు, ఆలోచించాల్సిన పనే లేదు. ఒక 5% మాత్రం డల్ అవుతాయి శారీస్ కలరు, ఎందుకంటే ఫోటోగ్రఫీ వీడియో మీద ఒక 5% కలర్ డల్ వస్తాయి కాబట్టి దాన్ని బట్టి మీరు ఏ బ్రైట్నెస్తో శారీ సెలెక్ట్ చేసుకోవాలనేది మీరు ఆలోచించాలి. మీరు ఒకవేళ శారీ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్నా, జ్యువెలరీ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్నా స్క్రీన్ మీద నేనైతే నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, దానికి హాయ్ అని మెసేజ్ చేసి ఒకవేళ మీరు ఏదైనా ఆర్డర్ ప్లేస్ చేయాలనుకున్నా కూడా మీ రిక్వైర్మెంట్ ఏమున్నా కూడా నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీ ఆర్డర్స్ని ప్లేస్ చేయండి. అలాగే ఇన్స్టాలో కూడా మెసేజ్ చేయండి, ఇన్స్టాలో కూడా ఆర్డర్స్ తీసుకుంటాను. ఒకవేళ మీరు వాట్సాప్లోకి రాలేరు అనుకుంటే త్రూ ఇన్స్టా నుంచి కూడా మీ ఆర్డర్ని ప్లేస్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఇన్స్టాలో మెసేజ్ చేయండి, ఓకేనా? ఇప్పటికైతే వీడియో ఇంతేనండి. ఒకవేళ మీకు వీడియో నచ్చింది, నా మాటలు మీకు నమ్మకంగా అనిపించాయి అనుకుంటే కనుక ఒక సబ్స్క్రైబ్, ఒక like. Thank you so much.